అటువంటనగా ఐదుగురు దొంగలు కరణకల్లు కోటకు వచ్చిండ్రు.
ఆ ఆ
కరణకల్లు కోట కనుక ఎప్పుడు వచ్చిండ్రు?
అవనవను అన్నా,
ఒరే తమ్మి, ఇప్పుడు కరణకల్లు లోపలికి పోదామంటే మనకు తొబెడు దొరకాలరా?
ఆ తోవనా ఓరి గాయది ముండ కొడుక, ఈ తోవడుకో సీదా పోతే వాళ్ళకే పోతుందా?
అంతేనా?
కన్నకడ పొలి వాళ్ళకే పోయి ఊళ్ళకి పోయేస్తావేనా?
అంతేనా?
ఈ ఈడికి అత్తివి, ఈ బావి చెరువు కాడికి అత్తివి, ఇక్కడ ఆగి చూడబడుతుంది, బావి ఉన్నదని పడుతుంది, చింతలు పడుతుంది, తోవ చక్కగానే ఉన్నది.
వారి దొంగలారా, మనం పోతాము కానీ ఇక్కడ ఏమున్నదంటే మన కనుక ఇట్లా పోతే దొరవారి కోట లోపలికి మనం పోలేము, పోలేము.
ఆ ఆ ఆ అవనవను పోలేము.
వారి మనం ఏం చేద్దామంటే మరి ఒక సోమన్న సోమన్న పాలేగాళ్ళు
ఆ ఆ ఆ పాలి వాళ్ళు ఉన్నారా? పాలి వాళ్ళే పాలి వాళ్ళు ఉన్నారు, పాలేళ్ళు సోమన్న పాలు పాలి వాళ్ళు ఉన్నా ఉన్నారా?
సోమన్న పాలేగాళ్ళు ఏమంది ఉన్నారా? వారి తమ్మి సోమన్న పాలేగాలంటే పాలేర్లు, పాలేరు అనగా ఉన్నారు.
అన్నా పాలేర్లు. ఆ ఆ ఆ
వారి సోల్పు సింతలు సోల్పు సింతాలు ఉన్నాయి,
బాయి ఉన్నదా? సోల్పు చింతాలున్నాయా? సోమనాల బాయి ఉన్నదా?
సోల్పు సింతాలు ఉన్నాయి, సోమన్న బాయి ఉన్నది.
సోల్పు చింతాలున్నాయో సోమనాల బాయి ఉన్నదా?
అరే సోమన్న బాయి కాడా అటువంటి సోమన్న పాలేర్లు అయ్యో ఐదుగురు మాదిగోళ్ళు మోటలు కొడతా ఉన్నారా?
ఆ ఆ ఆ మాదిగోలు మాదిగోలు ఉన్నారా? ఐదుగురు మాదిగోలు మూటలు వస్తా ఉన్నారా?
ఐదుగురు మాదిగోళ్ళు మోటాలు కొడతా ఉన్నారా?
ఐదుగురు మాదిగోలు మోటాలు వస్తా ఉన్నారా?
రాయ్ తమ్మి, సోల్పు చింతలు సోమనల బాయి, సోమనల బాయి కాడ మరి ఒక్కరంగా సో సోమరాని పాలేర్లు ఐదుగురు మాదిగోళ్ళగా మూటలు కొడుతున్నారు,
అన్నా ఆ ఆ ఆ మక్క పెరడికి మోట్లు కొడుతున్నారు.
మోటలు కొడతా ఉన్నారు.
ఆ ఆ
వారి వీళ్ళతోనే మనకు తొవ్వ దొరుకుతుంది.
వీళ్ళతో తోవ దొరుకుతుందా?
అవు
అరే వాళ్ళు మోట్లు కొడతారు, వాళ్ళు మోట్లు కొట్టి అయిపోయినాక వాళ్ళు వాళ్ళు వాళ్ళతో మనం పోదాం. ఇక
చెయ్యి పిచ్చోనివా మంచోనివిరా?
నేను పిచ్చోనే మంచోనే, నాకెందుకు తెలివి లేదురా, నాకు తెలివి ఉన్నది కాబట్టి ఇక్కడ దాకా వచ్చిన.
నీకే తెలివి ఉందా? నీకే దిమాకు ఉన్నదా? వారి అట్లా కాదురా, వాళ్ళు ఐదుగురు మనం ఐదుగురు పది మంది పోతే వాళ్ళు ఊరుకుంటారు.
ఎట్లా
అక్కడ దర్వాజా కావాలంటాడు ఒకడు, ఆడు ఓడిస్తారా మనని?
ఏమంటారు వాళ్ళు? పోనీయడా?
ఓడియాడు అని మంత్రాల మాదోయి ఆడు నిమ్మకాయ కోసేవాడు నీరు గుడ్డ తడిపే, నిమ్మకాయ కోసేవాడు నీరు గుడ్డ తడిపే,
మరి ఏం చేసుడు? రామ
మంత్రాల మాదోయి వాడు మంత్రం చదివిండు,
రామ
మంత్రాల మాదోయి మంత్రం చదివిండు, నాగమ్మ అంకాలి గోవమ్మ ఓసరికి జాడు జాడు తుళ్ళు బారుడు బారుడు కళ్ళు ముగుల పౌరెళ్ళు, ఆని కట్టు కట్టే మంత్రాల మాదోయి,
ఏ మంత్రాలు చదివిండు? బాలే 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 రామ రామ రామ
ఆని కట్టు కట్టే మంత్రాల మాదోయి,
మంత్రాలు
మంత్రాల మాదో నిమ్మకాయ తీసి ఐదుగురు మాది గోళ్ళ మాది గోళ్ళ మీద కొట్టే.
ఐదుగురు మాదిగోళ్ళ మాదిగోళ్ళ కొట్టే.
రామ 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 రామ.
నాయనా అటువంటి ఇంకా మంత్రాల మాదోయి ఏమి చేసిండయ్యా?
మరి మంత్రాల మాదోయి నిమ్మకాయ కోసి నీరు కూడా తడిపి పెలపెల మంత్రం చదివి మరి ఆ రోజు తెచ్చుకున్నారు కదా ఐదు గోధుమ రొట్టెలు తీసి ఐదు రొట్టెలకు మంత్రం కొట్టిండు మంత్రాల మాదోయి.
నిమ్మకాయ కోసిండు, చదివి ఐదు రొట్టెలు తీసిండు. ఐదు రొట్టెలకు మంత్రము కొట్టి అటువంటి ఐదు రొట్టెలు పట్టుకొని అటువంటి ఇంకా మూటలు కొట్టే మాదిగోళ్ళ వద్దకొచ్చిండు.
అవనవను వచ్చిండు.
రే బిడ్డ, ఎవరు మీరు?
అయ్యా మేము మాదిగోళ్ళమే బాంచాను, మేము మాదిగోళ్ళం అర్జెంట్స్ వాళ్ళం.
అవు మాదిగోళ్ళ
ఏం లేదు అయ్యా నమస్తే,
ఏంద్రా బిడ్డ, మీరెవరు?
మేము మనుషులమేనా?
మీరు మనుషులేనా? మీరెవరు?
మేము కులాన కులాన అర్జెంట్స్ వాళ్ళము.
ఎందుకు వచ్చింది ఇక్కడ?
మేము ఐదుగురము మాదిగోళ్ళం. ఇక్కడ మోట్లు కొడుతున్నాం బాయికి, మక్కపేడికి మోట్లు కొడుతున్నాము.
అవు
మేము ఐదుగురం మాదిగోళ్ళము. మేము సోమన్న పాలేర్లము.
సోమన్న పాలేరు.
అవు అయ్యా మీది ఏ ఊరు, మీరు ఎందుకు వస్తారు?
వారి మాదిగులారా, మేమనంగా రాజులము.
ఆ ఆ
ఈ ఒక్క భీమనంగా దేశం వెళ్ళిపోతుంటే బిడ్డ మీరు ఐదుగురు మాదిగోళ్ళు ఇక్కడ మూట కొడుతున్నారు.
ఆ ఆ ఆ
మూట కొడతామంటే మీ కష్టాలంగా చూస్తున్నాం, మీ కళ్ళు పోయి కంతలా పడ్డాయి.
ఆ ఆ ఆ
వారి ఈ కడుపు అనగా ఒక ఎన్ను కంటుతున్నది బిడ్డ, మీ కడుపులో ఏమీ లేదు.
అవును. ఆ
మేమనగా తెచ్చుకునే గోధుమ రొట్టెలు ఈ రొట్టెలు నీకు ఇస్తున్న బిడ్డ, రొట్టెలు తిను అన్నాడు.
ఆ ఆ రొట్టెలు తినమన్నాడే మంత్రాల మాదోయి,
రొట్టెలు తిను అన్నాడు.
ఆడు రొట్టెలు తినమన్నాడా మంత్రాల మాదోయి.
నాయనా మేము ఆడవాళ్ళం బిడ్డ, ఈ ఐదు రొట్టెలు ఇస్తున్నా రొట్టె తినమన్నాడు.
ఆ అవను. ఆ ఆ
రొట్టె తినమన్న కల్లా అటు వట్టనిగా మాదులు బాగా చూసిండ్రు.
అవనవను.
మరి ఒక ఎక్కువ వారు ఇస్తే తక్కువ వారికి ఆశే.
ఆహా
దేవయ్యా మహారాజా అని చెప్పి కొంగులు దాపుకున్నారు, తువాలు దాపుకున్నారు.
ఆ ఆ
ఆ ఐదు రొట్టెలు ఇస్తే ఐదు మాదిగలకు ఇచ్చిండు.
ఆ ఆ
ఇచ్చేవరకల్లా ఆ మంత్రాలు చదివిన రొట్టెలు అనగా ఎప్పుడు తిన్నారు?
ఆ
మరి ఒక తిన్న పావు గంటకే, ఆ రొట్టె తిన్న పావు గంటకే నోటల తురుగు అగ్గిరి మూటల మీద
అవనవను. ఆ తిరి నోటాన తిరగతిరి
ఆ నోటల తురుగు అగ్గిరి మూటల మీద
నోటన తిరగతిరి
మంత్రాల మహాదోయి అటువంటి అనగా మంత్రం చదివించిన రొట్టెలు ఎప్పుడైనా ఎప్పుడు తిన్నారో తినేవరకల్లా నోట నెత్తురు కక్కి మూటల మీద వచ్చిర్రు ఐదుగురు మాదిగొళ్ళు.
ఆహా వారేవా. ఆ ఆ
సత్యవరకల్లా అటువంటి మంత్రాల మాదోయి ఏమి చేసిండయ్యా?
ఆ ఆ ఆ
వారు సావక ముందే వారి పేరు అరుచుకున్నాడు.
ఆ
బిడ్డ మీ పేరేంటి చెప్పండి రా.
అయ్యా ఒకని పేరు పిల్లలు ఇస్తారు, ఒకని పేరు ఆల్పూరి చంద్రుడు, ఒకని పేరు డొగ్గ లచ్చరాము, ఒకని పేరు భరత ముత్తయ్య, ఒకరి పేరేమో గంధం రామస్వామి.
పిల్లులిత్తారి ఆలపుర చంద్రం దొగ్గలచ్చిరాము అంతేనా?
కోసరు కోసరు.
రాసుకున్నావు అయ్యా ఐదు?
అయ్యా ఐదు రాసుకున్నాడు.
ఇంకేమైనా తక్కువ పడ్డాయా? తక్కువ పడితే మళ్ళీ చెప్తా.
మంత్రాల మాదోయి మంత్రాల మాదోయి ఐదుగురి పేరు రాసుకున్నాడు.
దగ్గర పట్టున్నాడు కాబట్టి.
రాసుకున్నాక ఆ రొట్టె తిన్న మాదిగోళ్ళు చచ్చిపోయిండు. చచ్చిపోయినాక అటువంటి ఒక ఐదుగురు దొంగలు ఏమి చేస్తూ ఉన్నారు? అటువంటి పొద్దు పోయేదాకా ఆన్నే ఉన్నారు. ఆన్నే ఉండి పొద్దు పోయే టైం లోపట ఆరు ఏడు కొట్టంగా ఐదు రెండ్ల పది ఎట్లు కొట్టుకున్నారు.
అవునవును.
ఐదు రెండ్ల పది ఎడ్లు పట్టుకొని మూట కొట్ట ఎడ్లు పట్టుకొని కరణకల్లు కోటకు దొంగలు వస్తా ఉన్నారా? కరణకల్లు కోటకు దొంగలు వస్తా ఉన్నారా? కరణకల్లు కోట ఏ తోలుపు చింతలు దాటిరి సోనల బాయి దాటిరి
తలుపు చింతలు దాటి
తోలుపు చింతలు దాటిరి సోనాల బాయి
తలుపు చింతలు దాటి.
జలపరి తోలుపు చింతలు దాటి సోనాల బావి దాటి ఏడుకొచ్చిరయ్యా?
అరే వా, దగ్గేది లేదు.
కరణకల్లు కోటకొచ్చిండ్రు. కరణకల్లు కోటకొస్తే కరణకల్లు కోట ఎట్లా ఉన్నది?
ఎట్లా ఉన్నది?
చుట్టుముట్టనగా ఏడంత్రాల పడారి గోడ, ఏడంత్రాల పడారి గోడ కరణకల్లు కోట చుట్టూ ఏడంత్రాల పడారి గోడ ఉన్నది.
అవునవును.
మరి సొచ్చుటానికి వెళ్ళటానికి ఒకటే దర్వాజు. మరి ఒక దర్వాజా కాడికి వచ్చిండ్రు. మరి ఒక ఐదుగురు దొంగలు.
అక్కడ ఎవరు ఉంటారు?
ఐదుగురు దొంగలు దర్వాజా కాడికి వచ్చే వరకల్లా దర్వాజా కావలి కాసేవాడు, దర్వాజా కావలి కాసేవాడు తుర్కతలారి దర్వాజా కాడ కావాలన్నాడు.
ఎవరు చెప్పు? ఆడేసుంటోడు, ఆడు ఎటువంటి మనిషి, ఎటువంటి వాడు?
మరి ఒక ఆయన తుర్కతలారి ఎలాంటి వాడు? నీళ్ళల్లో పోయే చేపని ఇది ఆడి చేపనా మొగ చేపనా అని చెప్పి తమాషాతో దెబ్బ కొట్టి చంపేవాడు తుర్కతలారి.
ఆ ఆ ఆ
ఈ ఐదుగురు దొంగలు గేటు కాడికి వచ్చిండ్రు.
ఆ
అయ్యా తలారి, అయ్యా తుర్కతలారి, తీయవయ్య మహారాజా దరవాదు పుల్లో
ఆ ఆ యమయ మహారాజా
ఆ దరవాదు తెరవండి తుర్కతలారి.
పుల్లోరే పుల్లోరే
అయ్యా తుర్కతలారి దర్వాజు తీయి, దారబంధకం తీయి అని చెప్పి ఐదుగురు ఒక అటువంటి దొంగలు అన్నారు.
ఆ ఆ ఆ ఆ
హరవరికల్లవా దుర్గ తలారి కళ్ళ చూసిండు.
అవునవును.
మరి ఒక ఐదుగురు మాదిగోళ్ళు మూటలు కొట్టు వచ్చి, అయ్యా దొర తుర్కతలారి, అయ్యా తలుపు కుళ్ళ చేయి, మేము లోపలికి పోతాము అని చెప్పి దడ్డం దాసిన పెట్టేటోళ్ళు.
ఆ ఆ ఆ ఆ
ఏ తుర్కతలారి తలుపు తీయ అంటున్నారు, మేము లోపలికి పోతాం అంటున్నారు.
ఆ ఆ
అటువంటి తుర్కతలకు బాగా చూసిండు. బిడ్డ మీరెవర్రా?
ఆ. అయ్యా మేము మాదుగులమే.
మాదుగులు.
నీకు చెప్పలేదు ఇంతకు ముందే, పిలవగానే చెప్తే.
ఓహో, సోమన్న పాలేర్రు.
సోమన్న చేతి కింద పాలేరు వాళ్ళము, ఐదుగురం అర్జెన్స్ వాళ్ళము. మేము మూటలు కొట్టి ఆ ఎడ్లు ఆకలితోటి ఉన్నాయి. ఇగో మేము ఇప్పుడే వచ్చినాం.
వారి పాలేరు రాలా, మీరు ఐదుగురు పాలేర్లు. సరే వచ్చిండ్రు. వచ్చిండ్రు కానీ బిడ్డ మా సోమన్న చేతి కింద ఉన్న వాళ్ళు ఐదుగురు కాదు, పదిహేను మంది పదిహేను మంది రా పాలేగాళ్ళు ఉన్నారు.
అవు పదిహేను మందిగా పాలేరు ఉన్నారా.
పదిహేను.